ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతున్న ఉష్ణోగ్రతలు ఆందోళన కలిగిస్తున్నాయని, ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న ప్రకృతి వ్యవసాయ కార్యక్రమం అనేక సవాళ్లకు సమాధానం చూపగలవని మెక్సికో ప్రతినిధి బృందంకు నేతృత్వం వహిస్తున్న మెక్సికో ప్రభుత్వ ఏరియా డైరెక్టర్ డియాజ్ మరియా స్పష్టం చేశారు.
తిరుపతి జిల్లాలో చేస్తున్న తమ మూడు రోజుల పర్యటనలో భాగంగా మూడవ రోజు మంగళవారం రామచంద్రాపురం మండలంలోని గొల్లపల్లి గ్రామంలో స్థానిక రైతు సి నాగరాజు వ్యవసాయ క్షేత్రంలో స్వయంగా విత్తనాలు వేసి A T M, A grade, drought proofing మోడళ్లను వేసే ప్రక్రియలో పాలు పంచుకున్నారు. ఏపీసీఎన్ఎఫ్ ప్రోటోకాల్స్ అనుసరించి పొలం సరిహద్దులలో పంట సంరక్షణ కోసం జొన్న, మొక్కజొన్న, సజ్జా విత్తనాలు వేశారు. ప్రకృతి వ్యవసాయ పరిజ్ఞానాన్ని, అందులో దాగి ఉన్న సైన్స్ను పూర్తిగా అర్థం చేసుకునేందుకు ఈరోజు ప్రత్యక్షంగా ప్రకృతి వ్యవసాయ ఆదర్శ నమూనాలను వేయడంతో పాటు నేలకు ఘన జీవామృతం అందించి బీజామృతంతో విత్తన శుద్ధి చేసే ప్రక్రియలో కూడా పాలు పంచుకున్నారు. గొల్లపల్లి గ్రామానికి చెందిన నాగరాజు రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి తనకున్న రెండు పాయింట్ ఐదు ఎకరాలలో ప్రకృతి వ్యవసాయ విధానాలను అనుసరిస్తున్నాడు. అనంతరం మెక్సికో బృందం కొత్తగండ్రిగ పంచాయతీ పరిధిలోని టీవీ సఫార్లు గ్రామంలో ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది మరియు రైతు సాధికార సంస్థ ఆరోగ్య పోషణ విభాగానికి చెందిన ఇంటర్న్లతో మాట్లాడి ప్రకృతి వ్యవసాయ అమలు విధానాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మరియా మాట్లాడుతూ ఏపీసీఎన్ఎఫ్ ద్వారా ప్రజలు, ముఖ్యంగా మహిళలు ప్రకృతి వ్యవసాయ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొనడం ఎంతగానో ఆకట్టుకుందని అన్నారు.
వేలు పోయింది ఒక ఏడు రోజుల్లో. వారు మళ్ళీ ఎట్లా నిలదొక్కుంటారు? అలాంటి పరిస్థితులు ఎక్కడైనా రావచ్చు. సో ఇదొక్కటి మీరు బాగా, ఇది లేనిది మనకు మన భవిష్యత్తు లేదు అని భావించి ఇది మీరు ప్రతి ఒక్కరు కూడా, మీరు, మీ భర్తలు, మీ అత్తమామలు, ఇది మన మన భవిష్యత్తు కోసం. భవిష్యత్తు అంటే ఎక్కడో దూరం అని లేదు, మరుసటి రోజే ఉంది, ఒక నెల తర్వాత ఉంది. లేకుంటే వారికి అరటి తోట బాగుందని మురిసిపోయారు ఆయన.